యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం సెలవు రోజు కావడంతో ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. స్వామివారి దర్శనానికి క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 3 గంటలు, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పడుతోంది. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ప్రసాద విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండ కింద ఉన్న విష్ణు పుష్కరిణి, కార్ పార్కింగ్, బస్టాండుల్లో భక్తుల సందడి నెలకొంది. ఎండలు కూడా దంచి కొడుతూ ఉండడంతో వేడికి కూడా ఇబ్బంది పడుతున్నారు భక్తులు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం సెలవు రోజు కావడంతో ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. స్వామివారి దర్శనానికి క్యూలైన్లో భక్తులు బారులు తీరారు. ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 3 గంటలు, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పడుతోంది. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ప్రసాద్ విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రతమండపం, కొండ కింద ఉన్న విష్ణు పుష్కరిణి, కార్ పార్కింగ్, బస్టాండ్లో భక్తుల సందడి నెలకొంది. ఎండలు కూడా దంచి కొడుతుండడంతో వేడికి ఇబ్బంది పడుతున్నారు భక్తులు. మరి ఈ దేశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, మరి యాదగిరిగుట్ట భక్తులతో కిటకిటలాడుతోందని తెలుస్తోంది. అలాగే మరి ఎంతవరకు దర్శనానికి సమయం పడుతూ ఉంది, అలాగే ఎండ వేడిమికి తాళలేకపోతున్నారు భక్తులు అంటున్నారు. దానికి సంబంధించి కూడా ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు అధికారులు?
అర్చన, తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. నేడు సెలవు దినం కావడంతో ఒకసారిగా భక్తుల ఫ్లోటింగ్ అయితే పెరిగినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దీంతో లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి ప్రత్యేక దర్శనానికి 3 గంటలు, స్పెషల్ దర్శనానికి గంట సమయం అయితే పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొండపైన భక్తుల సందడి నెలకొంది. ఇటు ప్రసాద విక్రయశాల వద్ద కూడా భక్తులు బారులు తీరినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. మరోవైపు సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండ కింద పుష్కరిణి వద్ద కావచ్చు, ఇటు పార్క్ వద్ద కూడా భక్తుల సందడి అయితే నెలకొందని కూడా చెప్పొచ్చు. అందులోనూ ఎండాకాలం కావడంతో కొంత భక్తులకైతే కొంత ఇబ్బందులు అయితే తప్పడం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే పైన ఎక్కడ కూడా చలువ పందిళ్ళు ఏర్పాటు చేయకపోవడం, అదేవిధంగా చిన్న పిల్లలతో వృద్ధులతో అక్కడ గంటలు గంటలు క్యూ లైన్ లో నిల్చోవాల్సిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కొన్ని సౌకర్యాలలో కొన్ని మార్పులు తెచ్చినప్పటికీ అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మార్పులు తెచ్చింది. అంత ముందుకు అంటే ఆటోలను నిషేధించినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా ఆటోలను పైకి పంపుతుండటంతో భక్తులకు కొంత ఊరట నిచ్చినప్పటికీ కూడా అక్కడ కొంత పార్కింగ్ కొంత ఇబ్బందులు కలగడం, అదేవిధంగా ఇటు పైన అటు చలువ పందిళ్ళు అటువంటివి అంటే మౌలిక సదుపాయాలు లేకపోవడం కూడా కొంత భక్తులకు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే భక్తుల దర్శనానికి 3 గంటల సమయం పడుతుంది. ఇంకా ఎక్కువ సమయం కూడా పెరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే సమయం 11 గంటలు అవుతుంది కాబట్టి ఇంకా సుదూర ప్రాంతాల నుంచి కూడా అంటే సెలవు దినము, అందులోనూ ఎగ్జామ్స్ ఉండడంతో కూడా ఇటు దైవాన్ని దర్శించుకునేందుకు కూడా ఇటు స్టూడెంట్స్ కావచ్చు, ఇటు వారికి సంబంధించిన పేరెంట్స్ కూడా భారీగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు కొంత దర్శనానికి 3 గంటలు, ఇంకా భక్తుల ఫ్లోటింగ్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మరో అదనంగా గంట సమయం అయితే పట్టేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. Archana.
Right Kiran, thank you very much.